బీటీవీ, ఇది మీ టీవీ.
మీదున్న పెద్దలందరికీ, అలాగే వేదిక కిందున్నటువంటి jana sena party జన సైన్యం అందరికీ కూడా శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం. నా పేరు భద్ర. దాదాపుగా అందరు వక్తలు మనకిచ్చిన పది అంశాల మీద చాలా క్లియర్గా మాట్లాడినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నా తరపున శుభాకాంక్షలు. ప్రధానంగా హైదరాబాద్ నగరం గురించి మాట్లాడడం అంటే ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల నగరం గురించి మాట్లాడడం. హైదరాబాద్ నగరం అంటే ఓ మెట్రోపాలిటన్ కాస్మోటిక్ నగరం. ఇక్కడికి అనేక ప్రాంతాల ప్రజలు, అనేక దేశాల ప్రజలు, అనేక కల్చర్స్ ఉన్నటువంటి ఒక గొప్ప భారతదేశం, మినీ మినీ భారతదేశాన్ని హైదరాబాద్లో చూస్తాం. అటువంటి హైదరాబాద్ గురించి పది అంశాల గురించి మాట్లాడమని చెప్పారు, చాలా గొప్ప విషయం. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో మహిళల భద్రత గురించి she teams ఏర్పాటు చేశారు. ఈ she teams భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ డిపార్ట్మెంట్స్కి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి స్వాతి లక్రా గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మహిళలకి చాలా ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అటువంటి కార్యక్రమం భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇంకా ఇదే కార్యక్రమాన్ని పూర్తిగా గ్రామ స్థాయిలో కూడా తీసుకెళ్ళడానికి ఇది చాలా చక్కటి కార్యక్రమం. దాంట్లో అందరూ కూడా మహిళల్ని, మహిళా సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి. అదేవిధంగా హైదరాబాద్ నగరం ఈరోజు టెంపరేచర్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతూ ఉంది, అంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ నగరం పేరు చెప్తే ఈ నగరాన్ని లేక్ సిటీ అంటారు. అంటే దాదాపుగా ఐదు వేల సరస్సులు ఉండేటి ఒకప్పుడు మన దగ్గర. కాబట్టి ఈరోజు కాలక్రమేపీ హైదరాబాద్ నగరంలో సరస్సులు మొత్తం కూడా ఎండవడం, మొత్తం కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ రావడం మూలంగా టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది దక్కన్ పీఠభూమి. ప్రపంచంలో ఏ నగరానికి లేని గొప్ప అడ్వాంటేజ్ హైదరాబాద్ నగరానికి ఉంది. కాబట్టి ఈ హైదరాబాద్ నగరంలో ఇప్పటికైనా కూడా మనం తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే హరితహారం తీసుకొస్తుందో ఆ హరితహారంలో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేసినట్లయితే మొక్కలు నాటితే టెంపరేచర్ తగ్గుతుంది. అన్ని సమస్యలు కూడా మనం ఫుడ్ తీసుకునే దగ్గర నుంచి డ్రెస్ వేసుకునే వరకు అన్నీ కూడా ఈ టెంపరేచర్స్ మొత్తం కూడా తగ్గాలంటే తగ్గినప్పుడు మాత్రం ఎండలు తగ్గుతాయి, ఎండలు తగ్గినప్పుడు మాత్రమే మనందరం హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఈ యాభై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇంత ఎండలు లేవు. కాబట్టి మొక్కలు నాటడం మూలంగా ఈ సమస్య పరిష్కరించుకోగలుగుతాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.